లదాఖ్లో ఏమవుతుంది? అక్కడ శాంతి ప్రేమ కోరే ప్రజలు ఇలాంటి పోరాటాలు ఎందుకు చేస్తున్నారు? అసలు ఉధృత వాతావరణం ఎందుకు నెలకొంది? అసలు sonam wangchuk టెర్రరిస్టా లేకుంటే యాక్టివిస్టా? అసలు ఈ sonam wangchuk ఎవరు? లదాఖ్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ముందుగా sonam wangchuk గురించి వద్దాం. sonam wangchuk wangchuk ఒక ఇంజనీర్, మెకానికల్ ఇంజనీర్. ఆయన పర్యావరణవేత్త. పర్యావరణం మీద చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశాడు. ఓ ఇన్నోవేటర్ ఆయన చెప్తారు. మ్యాగ్సెసే అవార్డు విన్నర్ కూడా ఆయన. ఉదాహరణకి సోలార్ పవర్ పోర్టబుల్ టెంట్లు ఆయన తయారు చేశాడు ఇండియన్ ఆర్మీ కోసం. ఇండియన్ ఆర్మీ అక్కడ మైనస్ ఫార్టీ మైనస్ ఫిఫ్టీ డిగ్రీస్లో ఉంటారు. వాళ్ళకి ఒక సోలార్ పవర్ టెంట్ అంటే పెట్రోల్ డీజిల్ ఇవన్నీ కాల్చకుండా మీరు డైరెక్ట్గా సోలార్ పవర్ ద్వారా మూవబుల్ పోర్టబుల్ టెంట్లు పది మంది ఉండేటట్టు అలాంటి టెంట్లు ఆయన తయారు చేసి ఇచ్చాడు వాళ్ళకి. అంత గొప్ప మనిషి. అదే రకంగా సెక్మోల్ అనే ఒక స్కూల్ ఉంది, ఆయన నడిపిస్తున్న స్కూల్. పేద విద్యార్థులందరికీ లదాఖ్ నుంచి పేద విద్యార్థులందరూ అక్కడ వస్తారు. నేను విజిట్ చేశాను ఆ స్కూల్ని. ఆ స్కూల్లో ఎలాంటి ఒక ఇన్నోవేటివ్ అంటే ప్రపంచంలో ఎక్కడ కనబడదు అలాంటి ఇన్నోవేటివ్ ఆయన చేశాడు. భారతదేశంలో అయితే కనబడదు. ఆయన ఏం చేశాడు, మైనస్ ఫార్టీలో ఉన్నప్పుడు ఆ స్కూల్ని ఎట్లా రక్షించాలి? అందరు హీటర్ పెడతారు. హీటర్ పెడితే మళ్ళీ మీరు పెట్రోల్ డీజిల్ కాల్చాలి. లేదు, ఆయన ఏం చేశాడు, ప్లాస్టిక్ తీసుకుని వచ్చాడు, ప్లాస్టిక్ కవర్ వేశాడు. మొత్తం స్కూల్ బిల్డింగ్ మొత్తం ప్లాస్టిక్ కవర్ వేసేస్తాడు. వేసేస్తే ప్లాస్టిక్ కవర్ అనేది వేడి చేస్తుంది. సో ఆ టెక్నిక్ వాడాడు. ఆయన గొప్పతనం. అక్కడ పంటలు, పిల్లలే అక్కడ పంటలు కూరగాయలన్నీ వాళ్ళే పండిస్తారు. వాళ్ళ కిచెన్ వాళ్ళ భోజనానికి అది పనిచేస్తుంది, సరిపోతుంది. అదే రకంగా సోలార్ ఎనర్జీ ఎక్కువ వాడతారు. వాళ్ళ కిచెన్లో, ఎలక్ట్రిసిటీ, రూమ్లో అన్నిటికీ సోలార్ ఎనర్జీ. అవసరం లేకపోతే రూమ్స్లో కరెంట్ ఉండదు. అసలు బయట లైట్ వెలుతురు పైన ఎక్కువసేపు నడిపిస్తారు. అలా ఇది మేము అక్కడ వెళ్ళినప్పుడు మాకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడ ఒక అసిస్టెంట్ ఆయన అన్నాడు, మీరు లాస్ట్లో మీకు ఒక గిఫ్ట్ ఇస్తామన్నాడు. సరే, ఏం గిఫ్ట్ ఇస్తారు? లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఏమంటే మీరు ఏదో గిఫ్ట్ ఇస్తా అన్నారు, ఏమి ఇస్తారంటే ఆయన ఒకటి చెప్పాడు, ఇదో మీరు ఉదయం లేస్తే ఏం చేస్తారు? ఉదయం లేస్తే మీరు కిటికీలంతా ఓపెన్ చేసేయండి, ఇంట్లో కిటికీలంతా ఓపెన్ చేసేయండి, సన్లైట్ వస్తుంది, మీరు లైట్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, మీకు చాలా కరెంట్ ఆదా అవుతుంది, పొల్యూషన్ తగ్గడంలో మీరు చాలా పెద్ద పాత్ర వహిస్తారు అని ఆయన చెప్పారు. అప్పటి నుంచి మేము పాటిస్తున్నాం ఈ రోజు వరకు. అంటే బ్యూటిఫుల్ అడ్వైస్ అది. అది గిఫ్ట్ అన్నాడు. అంటే పర్యావరణం అంటే వాళ్ళ ఇదేంటంటే రీయూస్, రెడ్యూస్, రీసైకిల్, ఇది ఆయన సిద్ధాంతం. ఇంక్లూడింగ్ టాయిలెట్లని కూడా ఆ రకంగా గోబర్ గ్యాస్ ఎనర్జీ తయారు చేయడానికి కోసం ఆ రకంగా తయారు చేశారు వాళ్ళు. అంటే ఆ పిల్లలకి చదువుతో పాటు మన పర్యావరణాన్ని ఎట్లా రక్షించాలి, మన సమాజాన్ని ఎట్లా రక్షించుకోవాలనేది కూడా ఆ రకంగా నేర్పించే గొప్ప ఇది. అదే రకంగా Himalayan Institute of Alternatives Ladakh అనేది కూడా స్థాపించాడు ఆయన, హెచ్ఐఏఎల్. దాంట్లో ఈ మొత్తం పర్యావరణాన్ని ఎట్లా ఇది చేయాలి, దీనిపైనే ఆయన ఎక్కువ కాన్సన్ట్రేషన్. ఎందుకంటే లదాఖ్ ఒక ఎలాంటి ప్లేస్లో ఉంటుందంటే మొత్తం అక్కడ మీరు పర్యావరణం కాపాడకపోతే ఆ లదాఖ్ ప్రాంతంలో ఆ ఐస్ అంతా కరిగిపోతే మళ్ళీ ఎట్లా అవుతుంది? సో కాపాడాలి. ఐస్ స్తూపాలు తయారు చేశాడు వింటర్లో. ఐస్ స్తూపాలు ఐస్ స్తూపాలు అంటే ఏంటి అంటే వింటర్లో అది వాటర్ని ఆ రకంగా స్టోరేజ్ లాగా ఉంటుంది స్తూపాలు. అలా స్తూపాలు చేస్తే అది వాటర్ స్టోరేజ్. తర్వాత అదే వాటర్ మీకు డైరెక్ట్గా తర్వాత మీకు ఉపయోగపడుతుంది. అంటే వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా ఆ రకంగా ఒక గొప్ప ఇది. ఆయన పైన మనం చూసాం త్రీ ఇడియట్స్ సినిమా కూడా చూసాం, అమీర్ ఖాన్ సినిమా. అది కూడా ఆయన గొప్పతనాల పైన, ఆయన చేసిన ఇన్నోవేషను, ఆయన చేసిన సమాజ సేవని కూడా హైలైట్ చేసి ఆ సినిమా అనేది తీయడం జరిగింది. ఆయన ఇప్పుడు లదాఖ్ ప్రజలు ఎలా ఉంటారంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మేము ఒక చిన్న హోటల్లో ఉన్నాం. ఆ హోటల్లో మేము ఒక లెవెన్ థౌజండ్ డ్యూ ఉన్నాం ఆ హోటల్కి. మేము అక్కడ ఆ టైంలో ఈ జీపే పే అవన్నీ ఇస్తుంటే ఏం పోవట్లేదు. సో అక్కడ కరెంటు కూడా లేదు, అంటే మీకు సిగ్నల్ లేదు. సిగ్నల్ లేకపోవడం వల్ల ఏం చేయలేకపోతున్నాం. ఇప్పుడు మేము ఎయిర్పోర్ట్ వెళ్ళిపోవాలి, లే వెళ్ళి మళ్ళీ లే నుంచి ఢిల్లీ హైదరాబాద్ రావాలి. సో మేము ఎయిర్పోర్ట్ వెళ్ళాలి, టైం దగ్గర అయింది. ఆయన హోటల్ అతను ఏం చేశాడు, మీరు పర్వాలేదు don't worry అండి, మీరు అక్కడ వెళ్ళి అక్కడి నుంచి మీరు మాకు పంపించండి, మీరు లేకపోతే హైదరాబాద్ వెళ్ళి మాకు పంపించండి అన్నారు. ఎవరైనా ఇట్లా అంటారండి? లెవెన్ థౌజండ్ డ్యూస్ అండి. ఓ ఐదారు సంవత్సరాల ముందు ఆయన వాళ్ళు ఆ రకంగా అన్నారు. అంటే అంత నమ్ముతారు ప్రజల్ని. అంతే అక్కడంతా ట్రై లదాఖ్ అంతా నైంటీ సెవెన్ పర్సెంట్ ట్రైబల్స్, వాళ్ళంతా అమాయకంగా ఉంటారు, చాలా మంచి హ్యూమన్గా ఉంటారు అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు లదాఖ్ పోరాటం ఎందుకు జరిగింది, లదాఖ్ వాళ్ళు కోరేది ఏంటి అని చూస్తే, ఇప్పుడు sonam wangchuk చాలా పోరాటాలు చేశాడు. దాంట్లో ఒకటి లే నుంచి ఢిల్లీ వరకు బై రోడ్ మార్చ్ మార్చింగ్ అని చేశాడు. తర్వాత ఢిల్లీలో ఆయనకి పర్మిషన్ ఇవ్వలేదు ఎంట్రీ కాగానే. తర్వాత కోర్టు ఎయిట్ వెళ్తే పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ప్రెషర్ తర్వాత ఆయన హంగర్ స్ట్రైక్ కూడా చేశాడు ఢిల్లీలో. టాక్స్ కూడా పిలిపించారు, టాక్స్లో మాట్లాడాడు, ఏదో హామీలు ఇచ్చారు, లేదు. తర్వాత బ్యాక్ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ టెన్త్ నుంచి హంగర్ ఫాస్ట్ ఆమరణ నిరాహార దీక్ష అనేది కాల్ ఇచ్చాడు. చాలామంది ఆయనతో పాటు పాల్గొన్నారు. ఇరవై సెప్టెంబర్ ఇరవై మూడున ఏం జరిగిందంటే దాంట్లో ఇద్దరు, ఒక ఆయన అరవై సంవత్సరాలు, ఒక ఆయన డెబ్బై రెండు సంవత్సరాలు వృద్ధులు. వీళ్ళకి కొంచెం అనారోగ్య సీరియస్గా ప్రాబ్లం వచ్చింది. సీరియస్గా ప్రాబ్లం అయితే హాస్పిటల్ తరలిపోయారు. వాళ్ళ సీరియస్ కండిషన్ అని తెలిసి అక్కడ ప్రజలందరికీ ఉధృత అనేది నెలకొంది. అక్కడ యూత్ అందరూ పెద్ద ఎత్తున ఏడు ఏడు ఎనిమిది వేలు మంది లే అంటే లదాఖ్ రాజధాని లేలో వచ్చారు. ఎప్పుడు సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ వచ్చి ప్రొటెస్ట్లు చేశారు. దాంట్లో హింస కూడా జరిగింది. హింస వాళ్ళ వల్ల జరిగిందా ఎవరి వల్ల జరిగింది అనేది మనకు తెలియదు, అది ఒకటి చూడాలి, అది ఒక పాయింట్. అదే రకంగా టియర్ గ్యాస్ ఆ రకంగా చేయడం వల్ల కూడా కొంతమంది చనిపోయారు కూడా. సో నలుగురు చనిపోయారు అనేది ఇప్పుడు వార్త. సో ఈ పోలీస్ యాక్షన్ కూడా జరిగింది, వీళ్ళ ప్రొటెస్ట్ కూడా జరిగింది, మాస్ ప్రొటెస్ట్. ఇది అయిన తర్వాత ఏ ఒక రకంగా ఎప్పుడైతే హింస వచ్చిందో ఈ sonam wangchuk అన్నాడు, నేను ఈ ఫాస్ట్ని విడ్రా చేస్తున్నాను అని ఆయన విలేజ్ వెళ్ళిపోయాడు. అరవై డెబ్బై సమ కిలోమీటర్ల దూరంలో విలేజ్, మేము వెళ్ళిపోతున్నాను, I'm calling the fast, నేనేమో శాంతియుతంగా పోరాటం కోసమే నేను ముందున్నాను, ఇలాంటి హింసలు వస్తే మన సబ్జెక్టు డైవర్ట్ అవుతుంది, అదే రకంగా మన ఏదైతే కోరుకుంటున్నామో అది వెనకపోతుంది, కాబట్టి ఇది కాదు అని ఆయన వెళ్ళిపోయాడు. క్లియర్గా చెప్పాడు, we want peaceful only అని క్లియర్గా ఆయన వెళ్ళాడు. ఆయన ఇప్పుడు ఆయన్ని ఎన్ఎస్ఏ కింద అరెస్ట్ చేశాడు, నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. అంటే ఒక టెర్రరిస్ట్ నేషనల్ సెక్యూరిటీకి ఆయన హాని కల్పించేటట్టు అలాంటి ఒక ఇది. అదే రకంగా హెచ్ఐఎల్ ఏదైతే Himalayan Institute of Alternative Institute ఏదైతే ఏర్పడాలో ఈ ఆల్టర్నేటివ్ వాతావరణం పైన ఏదో స్టడీస్ చేయడానికి ఆ భూమిని కూడా స్వాధీనం చేసినట్టు అలా పేపర్లో వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. అంటే ఎఫ్ఆర్సిఏ యాక్ట్ ఉల్లంఘన చేశారు కాబట్టి ఆ రకంగా చేస్తున్నాం అనేది కేంద్ర ప్రభుత్వం మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ చేస్తున్నట్టు ఆ రకంగా వార్తలు. ఇప్పుడు వాళ్ళ డిమాండ్లు ఏంటి, మెయిన్ డిమాండ్లు ఏమంటే నాలుగు ప్రధానమైన డిమాండ్లు. ఒకటి రా స్టేట్హుడ్ కావాలి, ఓ రాష్ట్రం కావాలి. లదాఖ్ ఒక ప్రాంతం, నైంటీ సెవెన్ పర్సెంట్ ట్రైబల్స్ ఉంటారు, స్టేట్హుడ్ కావాలి. ఏమైంది, ఆర్టికల్ త్రీ సెవెంటీ కన్నా ముందు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండేవాళ్ళు, లదాఖ్, కార్గిల్, జమ్మూ కాశ్మీర్ ఇదంతా జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంలో ఉండేది. ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ చేసి త్రీ సెవెంటీ అనేది విడ్రా చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ని డివైడ్ చేశారు. డివైడ్ చేసి కార్గిల్ లదాఖ్ ఒక ప్రాంతం, జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక ప్రాంతం. కార్గిల్ లదాఖ్ చేసినప్పుడు అది రాష్ట్రంగా చేయలేదు, యూనియన్ టెరిటరీ అని చేశారు. యూనియన్ టెరిటరీ అంటే సొంత అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఉండదు, కేంద్రమే పరిపాలిస్తుంది అదే మీనింగ్. సో వీళ్ళేమంటున్నారు, మా స్వపరిపాలన కావాలి, మేము సొంతంగా, కేంద్ర పరిపాలన కాదు, మా స్వపరిపాలన కావాలి. ఇది కరెక్టే కదా, న్యాయమైన డిమాండ్. ఇంకోటి సిక్స్త్ షెడ్యూల్లో, ఆరో షెడ్యూల్లో ఈ లదాఖ్ని చేర్చమని డిమాండ్. ఆరో షెడ్యూల్లో ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయంటే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం ఇవన్నీ ఉన్నాయి. సో దాంట్లో ఏంటంటే ప్రత్యేకమైన శాసన అధికారాలు ఉంటాయి. అంటే వీళ్ళ ట్రైబల్ కాబట్టి ట్రైబల్స్ని వాళ్ళ సంస్కృతిని రక్షించడానికి వాళ్ళ భూమి పైన వాళ్ళకి అధికారం ఉంటుంది, వాళ్ళ వనరుల పైన వాళ్ళ అధికారం ఉంటుంది. ఈ ఇవన్నీ ఈ న్యాయమైన కోరిక. ఎందుకంటే మనం చూస్తున్నాం గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకి ఆటోనమస్ అనేది article three seventy one, three seventy two ఇవన్నీ పెడుతుంటారు. సో ఈ రకంగా అది ఇవ్వాల్సిన అవసరం ఉంది, న్యాయమైన డిమాండ్ అది. అది అనేది ఇప్పుడు నిరాకరిస్తున్నారు ప్రభుత్వం అనేది. ఒరిజినల్గా బీజేపీ మేనిఫెస్టోలో ట్వంటీ ట్వంటీలో ఇస్తాము, రాజ్యాంగం ఇస్తాం, సిక్స్త్ షెడ్యూల్ ఇస్తామని ప్రామిస్ చేశారు. కానీ ఇప్పుడు మేము మాట వెనక్కి తీసుకువెళ్తున్నారు అనేది వీళ్ళ ఆరోపణ, యాక్టివిస్టుల ఒక ఆరోపణ. అదే రకంగా వాళ్ళు ఏమంటున్నారు, సపరేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవ్వండి అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర twenty four percent graduates unemployed ఉన్నారు. సో వాళ్ళు సపరేట్ పెడితే వాళ్ళేమో ఇండియాలో పబ్లిక్ సర్వీస్ అని పెట్టి ఆ చిన్న లదాఖ్ ట్రైబల్ పాపులేషన్ని ఇండియన్స్తో పెద్ద ఢిల్లీ, బాంబే, మహారాష్ట్ర, ఢిల్లీ, హైదరాబాద్ వీళ్ళతో పోటీ పడమంటే ఎట్లా అవుతుంది? సో వాళ్ళకి సపరేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టి వాళ్ళకి అక్కడ వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఇచ్చేటట్టు చూడండి అన్నారు. ఇది న్యాయమైన డిమాండ్. అదే రకంగా ఇప్పుడు లోక్సభ, రాజ్యసభ సీట్ ఒక్కటే ఉంది లదాఖ్ అండ్ కార్గిల్కి, దీన్ని రెండు పెంచమని అంటున్నారు. ఇది న్యాయమైన డిమాండ్. సో ఇక్కడ ఏంటి ఇవన్నీ ఎందుకు వస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం అక్కడ మెగా రెన్యూవల్ పార్క్ అనేది ప్లాన్ చేసింది. రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్ అనేది ఎక్కడ లదాఖ్లో. ఆ లదాఖ్లో ఎక్కడ పాల్ ప్లాన్ చేశారో అక్కడ లదాఖ్లో గ్రీన్ ఏరియాస్ చాలా తక్కువ ఉంటుంది. మీరు లదాఖ్ తిరిగితే మొత్తం మట్టి ఎక్కువ కనపడుతుంటుంది, గ్రీన్ అనేది చాలా తక్కువ కనపడుతుంటుంది. ఎందుకంటే అది ఆ ప్రాంతం అలాంటిది, ఆ కొండ ప్రాంతం అలాంటిది. సో ఆ గ్రీన్ ఏరియాలో ఈ పష్మినా ఈ షీపులు ఉంటాయి. పష్మీనా అని ఏదైతే షీప్ ఉంటాయో అవి దాని లైఫ్ లైన్, దాని పెంప ఈ పశు పెంపకదారులు వీళ్ళంతా అది వాడుతుంటారు. ఎవరు వాళ్ళు చాంగ్పా ట్రైబ్స్ హెర్డ్స్ అనమాట, వాళ్ళు వాడుతుంటారు. ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఏకర్స్, నలభై ఎనిమిది వేల ఎకరాల ఆ గ్రీన్ ఏరియాస్లో రెన్యూవబుల్ పార్క్ పెడుతున్నారు. అంటే తద్వారా ఆ గ్రీన్ అనేది ప్రజలకు లేకుండా పోతుంది. మీరు కార్పొరేట్లు వస్తారు, గ్రీన్ అనే పేరు మీద మా గ్రీన్ని, లదాఖ్ గ్రీన్ని మీరు మింగుతున్నారు అనేది వాళ్ళ ఆరోపణ, ప్రజల ఆరోపణ. కాబట్టి కాదు, ఈ కార్పొరేట్లు మైనింగ్లు పెట్టి ఇది చేసి మా ప్రాంతం ఒక ఎకలాజికల్ బ్యాలెన్స్ని సేవ్ చేయాలంటే, మా ప్రాంతం జాగ్రత్తగా సురక్షితంగా బాగా తీర్చిదిద్దాలంటే ఇలాంటిది కార్యక్రమాలు వద్దు, మాకు శాసనసభ ఆ హక్కులు ఇవ్వాలి అనేది చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటి, చాలామంది కొంతమంది కొన్ని సైట్లు, కొంతమంది మీడియాలో, గోధి మీడియాలో వీళ్ళంతా పిచ్చి కుక్క, sonam wangchuk టెర్రరిస్ట్ అని పేరు చెప్పి తిట్టడం. అంటే ఓ పిచ్చి కుక్క అని చెప్తే ఏమవుతుంది, ఈ పిచ్చోళ్ళందరూ కలిసి రాళ్ళు వేస్తారు. మనం చూస్తున్నాం ఇండియాలో ఇది పరి పరిణామం. ఆ రకంగా ఈ లదాఖ్ ఉన్న న్యాయమైన పోరాటాన్ని నీళ్ళుగార్చడానికి ఇలాంటి కొన్ని శక్తులు కూడా పనిచేస్తున్నాయి. ఇది ఖండించదగింది. కానీ లదాఖ్ వాళ్ళ న్యాయమైన పోరాటం, ఆ ట్రైబల్స్ వాళ్ళ పరిపాలన వాళ్ళకి ఇవ్వాలి అనేది న్యాయమైన demand. Thank you for watching Jwala channel.